Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు ఎవరైతే జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిల మధ్య పదవి విరమణ చేసిన పెన్షనర్ల గ్రాట్యుటీ గురించి తాజా సమాచారం అయితే అందింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పదహారు పదహారు లక్షల గ్రాట్యుటీ వివా వివాదము రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటిల మధ్య రిటైర్ అయిన వారికి హైకోర్టులో బలపడనున్న ఆశలు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి తాజా సమాచారం తెలుసుకుందాము. పదకొండవ పీఆర్సీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రాట్యుటీ పరిమితిని పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు పెంచినప్పటికీ ఆ ప్రయోజనాన్ని ఒక నిర్దిష్ట తేదీ తర్వాత రిటైర్ అయిన వారికి వారికి వర్తింపజేయడం వివాదానికి దారితీసింది. ఈ నిర్ణయం వల్ల నష్టపోయిన వేలాది మంది పెన్షనర్లు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు తన వాదనలు వినిపించకపోవడం పిటిషనర్లకు అనుకూలంగా మారే అవకాశం కనిపిస్తోంది. అసలు వివాదం ఏమిటంటే గ్రాట్యుటీ పెంపు. సో పదకొండవ పీఆర్సీ సిఫార్సుల మేరకు ఉద్యోగి పదవీ విరమణ వయసులో అందుకునే గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని ప్రభుత్వం పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు పెంచింది. వివాదాస్పద కటాఫ్ తేదీ. ఈ పెంపుదల కేవలం జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండు తర్వాత పదవీ విరమణ చేసిన వారికి మాత్రమే వర్తిస్తుందని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నష్టపోయిన పెన్షనర్లు. వాస్తవానికి పదకొండవ పీఆర్సీ కాలపరిమితి జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిదిన రెండు వేల పద్దెనిమిదిన ప్రారంభమైంది. సో దీంతో జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో పదవీ విరమణ చేసిన వేలాది మంది పెన్షనర్లు ఈ పెంపు ప్రయోజనాన్ని కోల్పోయారు. పీఆర్సీ కాలంలోనే రిటైర్ అయిన పెంపు వర్తించకపోవడంతో అంటే అన్యాయమంటూ వారు పోరాటానికైతే సిద్ధమయ్యారు. న్యాయ పోరాటం ప్రస్తుత పరిస్థితి. ఈ అన్యాయాన్ని సవాలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పలువురు పెన్షనర్లు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ప్రముఖ న్యాయవాదుల వాగ్దానాలు వాదనలు. గౌరవ న్యాయవాదులు శ్రీ రమేష్ గారు మరియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన పెన్షనర్ల తరపున ఏపీఆర్ఈఏ రాష్ట్ర అధ్యక్షులు మరియు యూటీఎస్ మాజీ అధ్యక్షులు శ్రీ సత్యరాజు గారి నేతృత్వంలో సీనియర్ న్యాయవాది శ్రీ అప్పారి సత్యప్రసాద్ గారు ఈ కేసులను వాదిస్తున్నారు. ప్రభుత్వ స్పందన కరువు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ కేసు వాదనకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తన తరపున కౌంటర్ అఫిడవిట్ ప్రతివాద పత్రం దాఖలు చేయాల్సి ఉంది. అయితే ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయకుండా గడువు కోరింది. ఆ తర్వాత వేసవి సెలవులు రావడంతో కేసు వాయిదా పడింది. సెలవుల తర్వాత కూడా అదే తీరు. వేసవి సెలవుల అనంతరం కూడా ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయలేదని న్యాయవాదులు పిటిషనర్లకు తెలియజేశారు. భవిష్యత్ కార్యాచరణ.
ప్రభుత్వం స్పందించకపోవడంతో న్యాయవాదులు తదుపరి కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. కేసులన్నీ ఒకే బెంచ్ పైకి. ఇలాంటి పిటిషన్లన్నీ కూడా కలిపి దసరా సెలవులకి తర్వాత ఒకే బెంచ్ మీదకి విచారణకు వచ్చేలాగా న్యాయవాదులందరూ కలిసి ప్రయత్నిస్తున్నారు. ఏకపక్ష తీర్పు అవకాశము. తదుపరి విచారణలో విచారణ సమయంలో కూడా ప్రభుత్వం తన వాదనలతో కౌంటర్ దాఖలు చేయడంలో విఫలమైతే కోర్టు పిటిషనర్లు వాదనలతో ఏకీభవిస్తూ ఏకపక్షంగా తీర్పు ఇచ్చే అవకాశం బలంగా ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. తీర్పు అనుకూలంగా వస్తే హైకోర్టు తీర్పు పిటిషనర్లకు అనుకూలంగా వస్తే జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్య రిటైర్ అయిన అర్హులైన పెన్షనర్ పెన్షనర్లందరికీ పెంచిన గ్రాట్యుటీ అయితే వర్తిస్తుంది. అంటే వారు కూడా పదహారు లక్షల గ్రాట్యుటీకి అర్హులవుతారు. ఇప్పటికే పన్నెండు లక్షలు అందుకున్న వారికి మిగిలిన నాలుగు లక్షల రూపాయల బకాయిలను ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ కేసు భవిష్యత్తు పూర్తిగా ప్రభుత్వ స్పందనపైనే ఆధారపడి ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కౌంటర్ దాఖలు చేస్తుందా లేక మౌనంగా ఉండి ఏకపక్ష తీర్పుకు మార్గం కల్పిస్తుందా అనేది వేచి చూడాలి. ఏదేమైనా ఈ న్యాయ పోరాటం వేలాది మంది పెన్షనర్లలో తమకు రావాల్సిన హక్కు దక్కుతుందనే బలం బలమైన ఆశతోనే ఆశనైతే నింపుతోంది.